హాయ్, హలో, నమస్తే అండి. Welcome to our channel. Friends, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, మీరు మట్టి పాత్రలో వంట చేస్తున్నారా? అసలు వంట చేసినట్లయితే నేను చేసిన మిస్టేక్స్ మీరైతే చేయొద్దండి. అందుకని చెప్పి నేను వీడియోని షేర్ చేస్తున్నాను. నేనైతే ఈ మిస్టేక్స్ చేశాను మట్టి పాత్రలో వంట చేస్తున్నప్పుడు. నేను కూడా ఫస్ట్ టైం మట్టి పాత్రను తీసుకున్నానండి. మట్టి పాత్రలో వంట చేస్తే బాగుంటుంది, అలాగే హెల్తీ అని చెప్పేసి అన్నారని నేను కూడా ఈ మట్టి పాత్రను అయితే తీసుకున్నాను. ఈ మట్టి పాత్రను వాడుకునే ముందు ఏం చేయాలో కొంతమందికి అయితే తెలుసు, కొంతమందికి తెలియదు. నేనైతే ఏం చేశానంటే, ఈ మట్టి పాత్రను తీసుకున్న తర్వాత ఒక రోజు మొత్తం నీటిలో వేసి ఉంచేసాను. అంటే ఫుల్గా బకెట్లో వాటర్ పట్టేసి మొత్తం మునిగేటట్టుగా వేసుకొని ఈ మట్టి పాత్రను అందులో వేసి ఉంచేసాను అనమాట. తర్వాత రోజు తీసి నీట్గా శుభ్రం చేసుకోవాలి. మనకి గిన్నెలతోమే స్మూత్ స్క్రబ్బర్ ఉంటుంది కదా, దాంతో అయినా శుభ్రం చేసుకోవచ్చు. లేదు అంటే కొబ్బరి పీచు అందుబాటులో ఉంటే దాన్ని నీట్గా ఇట్లా స్మూత్గా చేసేసి దాంతో అయినా శుభ్రం చేసుకోవచ్చు. అంతేగాని గరుకు పీచు లాంటిది పెట్టి మనం గట్టిగా తోమకూడదు అనమాట. నీట్గా శుభ్రం చేసిన తర్వాత ఇందులో బియ్యం కడిగిన వాటర్ అయినా సరే, గంజి అయినా సరే, లేదు అంటే మనకి అవి ఏవి అందుబాటులో లేవు అంటే నీరు వేసుకొని మరిగించుకోవాలండి. నీరు వేసి మరిగించినప్పుడు ఏం చేయాలంటే, ఈ పాత్ర మొత్తం ఫుల్గా నీరు వేసుకొని సగం అయ్యే వరకు మరిగించుకోవాలి. అది మీడియం ఫ్లేమ్లో పెట్టి మరిగించుకోవాలండి, హై ఫ్లేమ్లో పెట్టకూడదు. తర్వాత ఆ వాటర్ అంతా చల్లగా అయిన తర్వాత వాటిని పడేసి ఇంకొకసారి స్మూత్ స్క్రబ్బర్తో నీట్గా తోముకోవాలి. తర్వాత ఈ మట్టి పాత్రని బాగా ఎండలో ఆరబెట్టుకోవాలండి. లేదు అనుకుంటే, ఎండ లేదు అనుకుంటే పొడిగుడ్డతో నీట్గా తుడిచేయాలి. తుడిచిన తర్వాత మనం వంట చేసుకునే నూనె ఉంటుంది కదా, నూనెని చిన్న క్లాత్ సహాయంతో మొత్తం మట్టి పాత్ర అంతటికి కూడా మొత్తం కూడా పోయాలండి. లోపల బయట అంతా శుభ్రంగా ఆయిల్ పోయాలి. ఈ ఆయిల్ పోసిన తర్వాత ఒక రోజు మొత్తం అలాగే వదిలేయాలండి. తర్వాత వీటిలో వంట చేసుకోవచ్చు. వంట చేసే ముందు ఒకసారి నీట్గా శుభ్రం చేసుకొని వంట చేసుకోవచ్చు అండి. నేను కూడా సేమ్ అదే పద్ధతిలో చేశాను. కాకపోతే నేను చేసిన మిస్టేక్ ఏంటంటే, వంట చేస్తున్నప్పుడు ఎప్పుడైనా సరే మట్టి పాత్ర ఒకసారి స్టవ్ మీద పెట్టిన తర్వాత లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి వంట చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి కొంచెం హీట్ అయిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టి వంట చేసుకోవాలి. అలా అయితే మనకు మంచిగా వస్తుందన్నమాట. ఈ విషయం నాకు ఎప్పుడు తెలిసిందంటే, ఇలా అడగంటికి పోయింది ఏంటి అని చెప్పేసి నేను వేరే వాళ్ళని అడిగితే వాళ్ళు చెప్పారనమాట, అలా హై ఫ్లేమ్లో పెట్టి చేయకూడదు ఎప్పుడు కూడా మట్టి పాత్రని అని చెప్పేసి.
అది నేను చేసిన మిస్టేక్ అండి. మీరైతే ఇలాంటి మిస్టేక్ని అస్సలు చెయ్యొద్దు. చూసారు కదా ఎలా బ్లాక్గా అయిపోయింది. మరి హై ఫ్లేమ్లో పెట్టి వంట చేస్తే అవి పగిలిపోయే అవకాశం కూడా ఉంటుందంట. ఈ విషయం కూడా నాకు వాళ్ళే చెప్పారనమాట. అమ్మో చాలా జాగ్రత్తగా ఉండాలి అనుకున్నాను. అలాగే ఇంకో విషయం ఏంటంటే, మనం మట్టి పాత్రలో వంట చేస్తాం కదా, అదే కూరలు ఏమైనా వండుకుంటాం కదా, అలా వండుకున్న తర్వాత వాటిని వేరే గిన్నెలోకి తీసి పెట్టుకోవాలన్నమాట. అలా ఎందుకు చేయాలి అంటే మట్టి పాత్ర అనేది మనకి తొందరగా చల్లబడదండి. ఒకసారి వేడెక్కింది అంటే చల్లబడడానికి చాలా టైం తీసుకుంటుంది. మనం వంట చేసిన తర్వాత ఏ కూరైనా సరే వెంటనే తీసి పక్కన పెట్టుకోవాలండి, వేరే గిన్నెలోకి తీసి పెట్టుకోవాలి. లేదు అంటే కూర అనేది ఓవర్ కుక్ అయిపోతుంది అనమాట. కుక్ అయ్యి ఇంకా టేస్ట్ అనేది చేంజ్ అయిపోతూ ఉంటుంది. నేనైతే ఇది రియల్ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. నేనైతే అలాగే వదిలేసాను అనమాట మట్టి పాత్రలోనే. ఇంకా ఆఫ్టర్నూన్ వరకు అలానే ఉంచేసాను. మార్నింగ్ వంట చేసి మార్నింగ్ ఉన్నంత టేస్ట్ అయితే ఆఫ్టర్నూన్ లేదండి, చేంజ్ అయిపోయింది. ఇంకా అప్పుడు అనుకున్నాను అమ్మో ఇంకా ఇలా ఉంచకూడదు అని చెప్పేసి. ఇది కూడా నేను మట్టి పాత్ర వాడినప్పుడు నేను చేసే మిస్టేకే అండి, మీతో షేర్ చేసుకుందామని చెప్తున్నాను. నాలాగే ఎవరైనా సరే ఇలా మట్టి పాత్రలో వంట అయిపోయిన తర్వాత ఉంచేస్తే టేస్ట్ అనేది చేంజ్ అయిపోతుందండి. అస్సలు ఉంచొద్దు, వెంటనే వేరే గిన్నెలోకి తీసుకుంటే చాలా బెటర్ అనమాట. అలాగే ఇంకో విషయం ఏంటంటే మట్టి పాత్రలో డీప్ ఫ్రైస్ ఫ్రైస్ చేయకూడదండి. అలా చేయడం వల్ల మట్టి పాత్ర బాగా హీట్ ఎక్కి పగిలిపోయే అవకాశం ఉంటుంది. తర్వాత ఇంకో విషయం ఏంటంటే మనం మట్టి పాత్రలో ఎక్కువగా ఆయిల్ వేసి పునుగులు బజ్జీలు అనేవి అస్సలు వేయకూడదండి. అలా వేయడం వల్ల ఓవర్ హీట్ అయిపోతుంది, మట్టి పాత్ర పగిలిపోతుంది అనమాట. అలా పగిలిపోయి ఆయిల్ అనేది స్టవ్ మీద డైరెక్ట్గా పడితే ఏమవుతుందో అని చెప్పేసి మనందరికీ తెలిసిన విషయమే. అందుకని చెప్పేసి ఇందులో ఎప్పుడు కూడా ఆయిల్ బాగా హీట్ చేసి పునుగులు బజ్జీలు లాంటివి వేయకూడదు, ఫ్రైస్ కూడా చేసుకోకూడదు. నార్మల్ కూరలు వండుకోనికి అలాగే అన్నము వండుకోవడానికి అయితే కంఫర్ట్గా ఉంటాయండి. అది కూడా మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టి చేసుకోవాలి. మరి హై ఫ్లేమ్లో పెట్టి దబదబా ఉడికించేస్తామంటే అవ్వదు ఇంకా. అలా అని చెప్పి మట్టి పాత్రలో వండితే వంట లేట్ అవుతుందా అని చెప్పేసి అనుకోవద్దండి. ఒకసారి మట్టి పాత్ర వేడెక్కింది అంటే ఇంకా వేడితో ఇంకా మనకు మీడియం ఫ్లేమ్లో మంట తగులుతూ ఉంటే తొందరగానే అయిపోతుంది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. నేనైతే ఈరోజు ఫస్ట్ టైం ఆలూ కర్రీ చేశాను. చాలా అంటే చాలా టేస్ట్ బాగుంది. కాకపోతే నేను చేసిన మిస్టేక్స్ చెప్పాను కదా, ఆ మిస్టేక్స్ అయితే మీరైతే అస్సలు చేయొద్దండి.
మట్టి పాత్ర గురించి చెప్తూ ఈరోజు నా వంట అయితే ఇలా కంప్లీట్ అవుతుంది. ఆలు కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. వాటర్ అయితే వేసేసాను. వాటర్ వేసిన తర్వాత ఐదు నిమిషాలు ఉడికించుకుంటే మీడియం ఫ్లేమ్లో పెట్టి సరిపోతుంది. కూర అనేది రెడీ అయిపోతుందండి. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే వీడియో చూసి వెళ్ళిపోకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. వీడియో ఎలా అనిపించిందో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching. Please subscribe to our channel. Thank you. Bye bye. Take care.